శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు ఇరవై ఏడవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో మనం యజ్ఞవరాహ అవతారం దాల్చిన శ్రీహరి హిరణ్యాక్షుణ్ణి వధించి పాతాళంలో కృంగిపోయి ఉన్న భూదేవిని ఉద్ధరించి అందరూ చూస్తుండగా ఆ భూదేవిని ఆ సముద్రపు నీళ్ల పైన స్థితి నిలిపి మనల్ని అందరినీ అనుగ్రహించాడు ఆ యజ్ఞవరాహమూర్తి, వేదస్వరూపుడు, యజ్ఞస్వరూపుడు అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు. ఆ సంఘటన అయినప్పుడు పోతనామాత్యులు వారు రెండు ఉపమానాలు చెప్పారు. కోరపైన భూమిని నిలిపిన ఆ చిత్రం సంధ్యారాగం పులుముకున్న కొండవలే ప్రకాశిస్తుంది. రెండవది రేత నెలవంక, లేత నెలవంక రేఖలాంటి తెల్లని ఆ వరాహ కోరపై కూర్చున్న భూదేవి ఎల్లప్పుడూ భర్తను ఎడబాయని ఆ శ్రీదేవి విష్ణుమూర్తికి దట్టంగా అద్దిన కస్తూరి ముద్దలాగా ఉందిట. బాల సీతాంశురేఖా విభాసమాన ధవళదంష్ట్రాగ్రముననున్న ధరణియొప్పే హరికి నిత్యానపాయిని అయిన లక్ష్మి నిరయబూసిన కస్తూరి నికరమనగా అని పోతనామాత్యుల వారు వర్ణించారు. ఆ విధంగా యజ్ఞవరాహ రూపధారి అయిన శ్రీహరిని మరీచి మహర్షులు, బ్రహ్మాదులు అందరూ వేణోళ్ల కొనియాడుతూ స్తుతిస్తున్నారు. ఈ స్తోత్రాన్ని వేదవ్యాస విరచితమైనటువంటి శ్రీమద్భాగవతం సంస్కృత మూలంలో కూడా అద్భుతంగా ఉన్నది. ఆ శ్లోకముల వరుసలోనే పోతనామాత్యుల వారు కూడా అందమైన పద్యాలతోటి ఆ భావాలన్నింటినీ తెనిగించి మన తెలుగు భాషని, తెలుగు వారిని కృతకృత్యుల్ని చేసి కృతార్థుల్ని చేశారు. మనం ఆ మహానుభావుడు చేసినటువంటి కృషికి, ఆ ఈ కవితా దానానికి మనం ఎంతో కృతజ్ఞతలై ఉండాలి, కృతజ్ఞులై ఉండాలి. అటువంటి మహానుభావుడిని మనం నిత్యం స్మరిస్తూ ఉండాలి. పోతనామాత్యుల వారు తెలుగు సాహిత్యానికి కుంకుమ బొట్టు వంటివాడు, హృదయం హృదయం వంటివాడు. అటువంటి మహానుభావుడు ఆపాత మధురమైనటువంటి పద్యాలతోటి శ్రీమద్ భాగవత్ శ్రీమద్భాగవతాన్ని మనకు అందించారు. ముందర మనం ఒక శ్లోకాన్ని పరిశీలిద్దాం సంస్కృత మూలంలో. జితం జితం తే జితయజ్ఞభావన త్రయీం తనుం స్వాం పరిధున్వతే నమః. యద్రోమగర్తేషు నిలిల్యురధ్వరా తస్మై నమః కారణసూకరాయతే అంటున్నారు వ్యాసుల వారు. అదే శ్లోకాన్ని మధురంగా తెలుగులో అనువదించారు. దేవ జితం జితం తే పరమేశ్వర జితయజ్ఞభావన శృతి శరీర అనుచు కారణసూకరాకారుడగు నీకు అతిభక్తి మృక్యదమయ్య వరద భవదీయ రోమకూపములందు లీనంబులై ఉండు అంబుధులు అట్టి అధ్వరాత్మకమై తనరారు నీ రూపంబు కానంగరాదు దుష్కర్మపరుల అట్టి నీకు ప్రణామంబులాచరింతు అఖిల జగదేక కీర్తి దయానువర్తి భవ్యచారిత్ర పంకజపత్రనేత్ర చిరశుభాకార ఇందిరాచిత్తచోరా. ఓ దేవా, నీవు జయించావు జయించావు, అదే అర్థం. జితంతే జితం జితంతే పరమేశ్వర అన్నారు. అదే జయించావు జయించావు. నీవు నిరంతరము సత్కర్మపరాయణుడవు, వేదమయుడవు, కోరిన వరాలిచ్చే స్వామివి. ఈ విశ్వంభరను ఉద్ధరించడానికి నీవు వరాహాకృతిని దాల్చావు. నీ వెంట్రుకల మొదళ్లలో ఉన్న గుంతల్లో మహాసముద్రాలే దాగి ఉన్నాయి. దుష్టులకు నీ యజ్ఞస్వరూప మహిమ ఏమాత్రం అంతుపట్టదు. స్వామి, నీకివే మా నమస్కారాలు అంటున్నారు ఆ బ్రహ్మాదులు ఋషులు అందరూ. ఈ విశ్వమంతటికీ నీ కీర్తి వ్యాపించింది. నీవు దయాపరుడవు. నీ చరిత్ర పరమ పవిత్రమైనది. నీ కన్నులు తామర రేకుల్లాంటివి. నీది మంగళకరమైనటువంటి ఆకారం. నీవు శ్రీదేవి హృదయాన్ని ఆకర్షించిన మహానుభావుడవు అని స్తుతిస్తున్నారు. ఇంకా త్వక్కున అఖిల వేదములు రోమంబులయందును బర్హిస్సు లక్షులందు ఆజ్యంబు పాదంబులందు జాచాతుర్హోత్రకలితంబులగు యజ్ఞకర్మములును సృక్కు తుండంబున స్రువము నాసికను ఇడాపాత్ర ఉదరకోటరమునందు శ్రవణాస్యఖిలముల జమస్ అఖిలములన్ చమస ప్రాసితం ప్రాసిత్రమ్ములు గళమున ఇష్టిత్రికంబు జిహ్వన్ ప్రవర్గ్యంబు జిహ్వన్ దగు ప్రవర్గ్యము అగ్నిహోత్రమును నీదు చర్వణంబును సభ్యావసధ్యులు ఉత్తమాంగము అసువులు చయనములగు కిటీస అనుచు నుతియించి అత్తరి యజ్ఞవిభుని. ఆ యజ్ఞవరాహమూర్తిని శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తున్నారు. ఓ స్వామి, నీ చర్మమే సమస్త వేద వేదాంగాల సమూహం. నీ వెంట్రుకల్లో యజ్ఞాగ్నులు యజ్ఞాగ్నులున్నాయి. కన్నుల్లో నేయి, పాదాల్లో యాజకులచే నిర్వహింపబడుతున్న యాజ్ఞిక క్రియలున్నాయి. నీ తొండమే నేతి గరిటి, అది సృక్కు. ఘ్రాణేంద్రియమే స్రువము. నీ కడుపే యజ్ఞపాత్ర, చెవి భోజన పాత్ర, నోరు నీరు త్రాగే గిన్నె. నీ గొంతు మూడు యజ్ఞాలకు నిలయం, నాలుక అగ్నిహోమాదులకు అంగభూతం. నీ వారగించే ఆహారం సాక్షాత్తు వ్రేల్చబడే అగ్నియే. నీ శిరోభాగము హోమరత హోమరహిత అగ్నిగృహం. నీ ప్రాణాలు చయనాలు అని బ్రహ్మాంద్ర బ్రహ్మేంద్రాది మునిపుంగవులందరూ స్వామిని పలు విధాల స్తుతిస్తున్నారు. ఇంకా స్తోత్రం కొనసాగుతోంది. హవరూపివి హవనేతవు హవభోక్తవు నిఖిల హవన ఫలారు నిఖిల హవ ఫల ఫలాదారుడవున్ హవరక్షకుడవు అగు నీ కవిత విధంబుగా నీ కవిత నీకు అవిత విధముగా నుతులనర్తుమయ్య ముకుంద. అవిత విధముగాన అంటే సత్యంగా లేకపోతే పొల్లుపోకుండా స్తుతిస్తున్నామని అర్థం. నీవు హవరూపివి అంటే యజ్ఞస్వరూపుడివి, హవనేతవు అంటే యజ్ఞాధిపతివి, యజ్ఞఫలాన్ని భుజించేవాడవు అంటే హవభోక్తవు. సమస్త యజ్ఞఫలాలకు నీవే ఆధారం, యజ్ఞరక్షకుడు కూడా నీవే. ముకుంద, మచ్చలేని హృదయంతో నిన్ను మేము పూజిస్తున్నాం అని ఎంతో స్తుతివాక్యాలతోటి వాళ్ళు స్తుతిస్తున్నారు. కానీ వారి స్తుతివాక్యాల్లో ఎక్కడ ఫలాసక్తి లేదు. ఫలాసక్తి రహితంగా వారు కేవలము స్తోత్రం చేయాలి శ్రీ యజ్ఞవరాహస్వామిని అని స్తుతి చేస్తున్నారు తప్ప ఏ వరాలు కోరడానికి కానీ ఫలాన్ని ఆశించి కానీ కాదు. సత్వగుణమున సద్భక్తి సంభవించు భక్తియుతముగ చిత్తంబు భవ్యమగును హృదయ పద్మంబునందోలి ఎరుగబడిన అట్టి నీకు నమస్కారమయ్య వరద.
కోరిన కోర్కెలన్నీ నెరవేర్చే ఓ వరాహస్వామి, సత్వగుణం వల్లనే ఉత్తమమైన భక్తి కలుగుతుంది. భక్తి కలిగితే మనస్సు యోగ్యమవుతుంది. గుండె నిండుగా స్మరించుకోదగ్గ నీకు ఇవే మా నమస్కారములు అని చెప్తూ, ఓ పద్మనాభ, పర్వతాలు, నదీ నదాలు, సముద్రాలు, అడవులు మొదలైన వాటితో కూడిన ఆ భూమి నీ తెల్లని కోరపైన విశ్రమించడం ఎలా ఉందంటే విశ్రమించడం ఎలా ఉందంటే ఒక మదపుటేనుగు సరోవరంలో ప్రవేశించి పత్రభరితమైన తామరని తన దంతాలపై పొదుముకున్నట్లు దేదీప్యమానంగా ప్రకాశిస్తోంది అని స్తుతిస్తున్నారు. చతురామ్నాయ వపుర్విశేషధర చెంచశూకరాకార నీసితదంష్ట్రాగ్ర విలగ్నమైన ధర రాజిల్లెన్ కులాదీంద్ర రాజిత శృంగోపరిలగ్నమేఘముగతిం చెల్వారి విద్వజ్జనానాం చిత హృత్పల్వలలోల భూరమణ లక్ష్మీనాథ దేవోత్తమ. ఓ దేవా, నీవు నాలుగు వేదాలు శరీరంగా ఉన్నవాడివి. నీది దేవదీప్యమానంగా వెలుగుతున్న వరాహరూపుడవు. నీవు విద్వాంసుల హృదయాలనే పడియల్లో దాగినున్నవాడు. భూదేవికి ప్రియుడవు, ఉత్తమ దైవము, ఇందిరాభర్తవు. నీ కోరపై ఒదిగిన భూదేవి కులపర్వత శిఖరంపై తగులు తగులుకున్న మేఘంలా ఉందిట. ఇలా అనేక విధాలుగా ఆ మహానుభావుణ్ణి స్తుతించారు. ఆ స్తోత్రం ఎంతో మహిమాన్వితమైనది. ఆ ఋషులు అంటున్నారు, ఓ పద్మనాభ, నీవు చేసే పనులకు అంతులేదు. ఈ కర్మరూప సముద్రాన్ని తరించగలనని ఏ మతిహీనుడైనా అనుకుంటే వాడు అజ్ఞాని. ఈ విశ్వమంతా నీ యోగమాయ అనే సముద్రంలో మునిగి ఉంది. ఓ దిక్పాలాధిపతి, ఈ వాస్తవం తెలిసి కూడా మనం తెలియనట్లు వ్యవహరించే అవివేకుల్ని మనం ఏమనాలి? స్వామి సుందరాకార, నీ కడగంటి చూపులు భక్తులకు అనంత సుఖాన్ని ఇస్తాయి, కరుణామృత రసంలో ఓలలాడిస్తాయి. అలాంటి చల్లని చూపుల్ని మాపై పరపి సుఖంగా జీవించాలని చెయ్యవా, చేయగలడు అనే విశ్వాసంతో అందరూ ప్రార్థిస్తున్నారు మనందరి తరపున బ్రహ్మాది దేవతలు. అంతటా లీలన్వోలే జగదాత్ముండు యజ్ఞవరాహమూర్తి అత్యంత గభీర భీషణ మహార్ణవతోయస సమూహమునము మహార్ణవతోయ సమూహమున్ కురాక్రాంతమున్ చేసి క్రమ్మరధరాతలము అంబుల మీద నిల్పి విశ్రాంతి వహింపజేసి గుణశాలి తిరోహితుడయ్యే అయ్యడన్.
లోకాలన్నంత ఆత్మగా తాల్చినవాడు, సత్వరజస్తమో గుణాలకు నిలవైనవాడును అగు ఆ యజ్ఞవరాహమూర్తి విలాసంగా లోతైన సముద్రపు నీటిని తన గిట్టలచే ఎగమీటి ఆ తర్వాత దాన్ని నీటిపై నిలిపి అంతర్ధానం చెందారు. ఇది చాలా మంగళమైన కరమైనటువంటి కథ. ఈ ఆఖ్యానాన్ని విన్నవారికి ఏ ఫలితం కలుగుతుందో కూడా ఫలశ్రుతి చెప్తున్నారు పోతనామాత్యుల వారు. ఈ యజ్ఞవరాహస్వామి కథ చాలా శుభప్రదమైనది. ఎవరైనా మహాభక్తితో చదువుతూ ఉంటే, లేకపోతే వింటే శ్రోతలకి ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహం కలుగుతుంది. ఆ విధంగా స్వామి యొక్క దయకు పాత్రులైన భక్తులకు సమస్త శుభాలు వనగూడతాయి, ఏమాత్రం సందేహం లేదని మైత్రేయుడు విదురునితో చెప్తున్నారు. ఆ అనుగ్రహ ఫలమే కాదు, ఇంకా మోక్షం కూడా అందుతుంది అని మైత్రేయ మహర్షి విదురునికి చెప్పితే ఆ భాగాన్ని మనం భాగవతంలో తెలుసుకున్నాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.